హాయ్ అండి, ఈరోజు మనం బూర్లు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎందుకంటే ఇవాళ పోలాల అమావాస్య, నేను ఎలాగో చేస్తున్నాను, అందుకోసం మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. నీళ్ళు రెడీగా పెట్టుకున్నాను. బూర్లకి, బూర్లు పూర్ణానికి తోపుకి వేద్దామని. సరే అయితే ప్రాసెస్ చూద్దాం. చాలామంది రాత్రి నానబెట్టుకుంటారు, నేను రాత్రి నానబెట్టుకోను, పొద్దున లేచి స్నానం చేసిన తర్వాతే నానబెడతాను అనమాట. దేవుడికి కదా మడిగా చేయాలంటారని పొద్దున్న లేచి నానబెడతాను. ఇదిగో చూడండి, ఒకప్పుడు శనగపప్పు వేసాను, చాలు అంతే. ఇప్పుడు తోపుకి ఏం వేస్తానో చూద్దాం. మళ్ళీ అదే cup, as it is cup మినపప్పు నానబెట్టాను కదా, ఈ కప్పు రెండు కప్పులు బియ్యం వేద్దాం. ఇది ఒకటి, రెండో కప్పు కొంచెం తగ్గింది వేద్దాం. ఓకేనా? రెండు ఒక గంట పాటు నాననిద్దాం. ఈ రెండు అన్ని నాన్న లోపల మనం ఏం చేస్తామంటే వంట చేసుకుంటాం అనమాట. మాకు మహానైవేద్యానికంటే అన్ని వంట అంతా అన్నం అన్నీ వండాలన్నమాట. అన్నం, పప్పు, కూర, పులుసు వండాలి. అందుకోసం అవి రెడీ చేసుకుంటాను. ఇంతట్లో ఇవి నానతాయి, లాస్ట్లో ఇవి వండేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనం నానబెట్టుకున్నవి నానిపోయాయి అన్నమాట. ఇది తోపు, ఇది తోపు మినపప్పు బియ్యం, ఇది శనగపప్పు పూర్ణంకి. ఓకేనా? ఇవి బాగా కడుక్కొని ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, శనగపప్పు అంతా పెట్టుకుని మిక్సీ వేద్దామని రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ వేసాను, అంతా మిక్సీలో వేసుకున్నాను. మిక్సీకి రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మిక్సీ చేసుకుందాం. కొంచెం నీళ్ళు పోసుకుని చేసుకోవచ్చు, మీకు మెత్తగా ఆడట్లేదు అంటే. బాగా మెత్తగా చేసుకోవాలి. బాగా మెత్తగా అయిపోయింది చూడండి. దీన్ని ఇప్పుడు మనం ఒక గిన్నెలో వేసుకుని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇడ్లీల కింద వేసుకుని ఉడకబెట్టుకున్నా పర్వాలేదు. నేను ఇడ్లీ కుక్కర్లో పెడుతున్నాను. ఇడ్లీ కుక్కర్లో స్టవ్ వెలిగించుకుని నీళ్ళు పోసుకుని పెట్టుకుని ఫస్ట్ అలా కొంచెం వేడెక్కనండి, సిమ్లో పెట్టండి. ఇడ్లీలు వేసే లోపల ఇదవుతుంది. అదే మనం ఈ పిండిని దీంట్లో ఇడ్లీలు వేసే ఇడ్లీలో వేసే లోపల వాసన కట్టాలన్నమాట. ఇదే నైవేద్యాలకి ఇలాగే పనికొస్తుంది మాకు, అందుకోసం నేను ఇలాగే చేస్తాను అనమాట. ఇప్పుడు దీన్ని ప్లేట్లలో వేసుకుందాం. ఇడ్లీలు ఎలా వేస్తాం అలా వేసుకోవచ్చు, లేకపోతే ఒక గిన్నెలో ఏకండి వేసుకోవచ్చు. కానీ మీకు ఇలా అర్థమవుతుందని ఇడ్లీలో వేస్తున్నాను. ఇది ఉడికిపోతుంది, ఏ ప్రాబ్లం లేదు.
ఓకేనా? ఇలా అన్నీ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా వేసేసుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టేసుకుని రెండు రెండుతో పట్టింది సరిపోతుంది. ఇప్పుడు ఇది దీంట్లో పెట్టేసుకుందాం. పెట్టేసుకుని మూత పెట్టుకుందాం. ఇడ్లీలాగా ఉడికేలా ఉడికేదాకా ఇప్పుడు హైలో పెట్టుకుందాం. ఇప్పుడు ఉడికేదాకా దాన్ని అలా వాసన చేద్దాం అనమాట. ఓకేనా? ఇంతట్లో మనం ఏం చేసుకుందాం, ఈ పప్పు పెట్టుకున్నాం కదా తోపుకి, ఈ పప్పు రుబ్బి పెట్టుకుందాం. దీన్ని కూడా మిక్సీలో వేస్తాను. మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకుని పక్కన పెట్టుకుందాం. ఇది మిక్సీ వాడుతున్నాను, వాడుకుని పెట్టుకుందాం. ఇదంతా ప్రాసెస్ అయ్యే లోపల ఇది నానుతుంది అన్నమాట. మనం పక్కన పెట్టుకుంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇది కూడా మిక్సీ చేస్తున్నాను. ఇది తోపు అనమాట. తోపు చూసారా, ఇది కూడా మెత్తగా ఇలా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి, తోపు కదా, అందుకోసం అలా రుబ్బేసుకున్నాను. పక్కన పెట్టుకుందాం. ఇది ఇది తోపు అయిపోయింది చూడండి, గట్టిగా ఇలా ఆడుకున్నాను. మనం చేసుకునే ఉండ ములిగేలాగా అనమాట. ఓకేనా? ఇది పక్కన పెట్టుకుందాం. ఈ ప్రాసెస్ అంతా అయ్యే లోపల ఇది నానుతుంది అనమాట. కొంచెం నాని మనకి నూనె అది పేల్చదు, బాగానే వస్తాయి. మెత్తగా తోపు కూడా గట్టిగా రాకుండా మెత్తగా వస్తుంది అన్నమాట. ఇది చూసారా, కుక్కర్లో పెట్టాం కదా, అలా విజిల్ వస్తుంది. కొంచెం చూసి కట్ చేసి ఆఫేసుకోవడమే. ఒక మీకు చూపిద్దామని మూత తీసాను చూడండి, బాగా ఉడికి కాసేపు ఉంచేసి ఇలా చేస్తే ఒక ఎంతసేపు ఒక ఇరవై నిమిషాల్లో ఉడికిపోతుంది ఇడ్లీలాగే. ఓకేనా? ఇలా చేసేసుకుని ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారాలి కొంచెం. చల్లారిన తర్వాత ఆ తోపునంతా తీసుకోవాలి. ఇందులో కొబ్బరి తోరు తురుముకుని పక్కన పెట్టుకుని కొబ్బరి యాలకుల పొడి రెడీ చేసి పెట్టుకుందాం. చెప్పాను కదా, కొబ్బరితో పాటు యాలకులు కొబ్బరి రెండు మిక్సీ చేసేసుకుంటున్నాను నేను. అంటే కొబ్బరితో పాటు అంటే మిక్సీ అయిపోతాయి కదా, అందుకని తొందరగా మిక్సీ అయిపోతుంది. రెండు మెత్తగా సారీ రెండు మెత్తగా అయిపోతాయని అలా చేసుకుంటాను అనమాట. మనం రెడీ చేసుకుని పెట్టుకున్న ఇడ్లీ వాసన పూలు ఉంది కదా, దాన్ని తీసేసుకుందాం. బయటకు తీస్తాను చూడండి, ఇలా అనగానే వచ్చేస్తుంది. చూసారా, క్లియర్గా వచ్చేసింది. అలాగే దీన్ని కూడా తీసేసుకుందాం. చల్లారిపోయింది. చల్లారిపోతే మనం ఈజీగా దాన్ని మ్యాష్ చేయొచ్చు కదా, అందుకోసం ఇది బాగా ఇలా మ్యాష్ చేసేద్దాం. చూసారా, వేడిగా ఉంటే మనకి మ్యాష్ కూడా కష్టం అన్నమాట, అవ్వదు. ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం మరీ మె మరీ వేడిగా, వేడి మీద కాకుండా కొంచెం వేడి ఉంది, పట్టుకునే వేడి ఉంటుంది అలాగే. ఓకేనా? ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి ఇది ఉంది కదా, ఆ కొబ్బరి అంతా మొత్తం పట్టేస్తుంది. దీంట్లో వేద్దాం. ఒక కప్పుడు వేసాం కదా పంచదార, ఇది శనగపప్పు, పంచదార కూడా అదే కప్పుడు వేద్దాం. ఓకేనా? దీన్ని దీంట్లో బాగా కలపాలి. ఇవన్నీ వేస్తాం కాబట్టి బూరెలు ఎక్కువే వస్తాయి. మనం చిన్న కప్పుడు నానబెట్టుకున్నాం చూడండి ఎంత అయిందో, ఎక్కువ బూరెలే వస్తాయి. ఓకేనా? ఇప్పుడు దీంట్లో పంచదార వేద్దాం. చెప్పాను కదా, పంచదార కూడా సరికి సరే వేస్తాను నేను. కొంచెం తీపి కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఒకటి కొంచెం వేస్తున్నాను, దీంట్లో సగం వేసాను అనమాట. దీంట్లో శనగపప్పు వేసాను కాబట్టి ఒకటిన్నర వేసాను. కొంచెం పంచదార కావాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, అందుకోసం వేసాను. చాలు. దీన్ని బాగా కలుపుకుందాం. పంచదార కరగదేమో అన్న డౌట్ మీకు వద్దు, కరిగిపోతుంది. కొన్ని ఏళ్ల బట్టి చేస్తున్నాను సేమ్ ఇదే ప్రాసెస్లో, అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఏ డౌట్లు పెట్టుకోకుండా యాజ్ it is నేను చేసినట్టు చేసి చూడండి, వస్తుంది, రాకుండా ఉండదు. చిమడడం కొంతమందికి చిమిడిపోతూ ఉంటాయి, అది కూడా అవ్వదు ఇలా చేసుకుంటే. ఓకేనా? దీన్ని మనం అలా గట్టిగా అనుకుంటే మొత్తం కాసేపట్లో మొత్తం ఇది కరిగిపోతుంది అనమాట. ఆ వేడికి అంత కొంచెం వేడిలో ఉంచాం కదా, ఇప్పుడు ఉండ కూడా ఉండదు, ఉండలేదు. అందుకోసం మనం దీన్ని రౌండ్ రౌండ్గా చిన్న చిన్న ఉండల కింద చేసుకుని రెడీగా ఉంచుకుందాం. ఎలా ఉండలు చేయాలన్నది చూపిస్తున్నాను. రౌండ్గా చిన్న చిన్న ఉండలు ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. మనం తోపు పిండి కూడా రెడీగా పెట్టుకున్నాం కదా ఇందాక. ఇది ఇప్పటికి నానింది. ఇది రెడీ చేసుకునే లోపల అది నానుతుంది చూసారా, అది సరిపోతుంది అనమాట. ఇప్పుడు నూనె కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి. నూనె కూడా పొయ్యి వెలిగిద్దాం. నూనె రెడీ చేశాను, స్టవ్ పెట్టేద్దాం. ఓకేనా? ఓకే, స్టవ్ వెలిగించాను. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసుకుందాం. అప్పుడు ఒకదాని తర్వాత ఒక వాయ వేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి, పంచదార కనబడుతుందా మీకు? కనబడట్లేదు, ఉండదు, కల్ మెల్ట్ అయిపోతుంది అనమాట, కలిసిపోతుంది. ఓకే, ఇలా రెడీ చేసేసుకో. మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి. మన నూనె కూడా వేగింది, నూనె కూడా వేగుతుంది. ఇప్పుడు మొత్తం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు నూనె వేగిపోయింది. ఇది తోపు పిండి ఉంది కదా, ఇది మనం తయారు చేసుకున్న బౌలు. దీంట్లో ఇది నూనె. ఓకేనా? ఇదిగో దీంట్లో ఇలా వేసుకుని దీంట్లో చిన్న ఉప్పు వేసుకుని కలుపుకున్నాను. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇంకో కొంచెం పలచన ఉండొచ్చు, చేద్దాం. ఇది వాయి వేసి ఇప్పుడు చేద్దాం. ఓకేనా? ఇలా ఇలా ఎక్కువ గట్టిగా ఉందనుకోండి, తోపు ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకోసం తగ్గిద్దాం. ఇందులో చూపిస్తున్నాను చూడండి, కొంచెం వేద్దాం. కొంచెం తోపుకి ఉప్పు వేసి దీన్ని కొంచెం నీళ్ళు వేసి కొంచెం కలుపుకుందాం అంతే. కొంచెం చాలా తక్కువ, మరి ఇదిగా కాకుండా వేసుకుందాం అంతే. చూసారా, ఈ గారు కనబడుతుంది కదా మీకు, అంతే. ఆ వేగిపోయాక ఇది మళ్ళీ ఇంకో వాయి వేద్దాం. ఓకేనా? ఇప్పుడు చూడండి, వేగిపోయి వేగుతున్నాయి. అంటే కొంచెం ఇంకా కొంచెం వేయించి తీసేద్దాం. ఇప్పుడు చాలు, ఇంకా ఇది తీసేద్దాం. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో అన్నీ కొంచెం నీటితో కడుపుకున్నాం కాబట్టి ఇప్పుడు చూడండి, వేసేయడానికి ఈజీగా ఉంటుంది, ఎక్కువ ఇదిగా ఉంది. ఇప్పుడు దీంట్లో ముంచేసుకుని అంతే, ఇదే ప్రాసెస్తో మొత్తం అన్నీ వేసేసుకోవాలి.
చాలా తోపు కొంచెం గట్టిగా కాకుండా మెత్తగా చాలా బాగా వస్తాయి ఇలా చేసుకుంటే. ఈ ప్రాసెస్ మనం చెప్తున్న విధంగా చేస్తారంటే అన్నీ మనం వేసిన ఉండలన్నీ చూసుకుని కలిపేసుకోవాలి. ఇంకో రెండు పడతాయి, వేయచ్చు. మూకుడు పెద్దది కదా, అందుకోసం వేసేస్తున్నాం అన్నమాట. ఈ ఈ తోపు ఉన్న మధ్యాహ్నం సాయంత్రం మనం మధ్యాహ్నం ఎప్పుడైనా ఇష్టం దోశలు వేసేసుకోవచ్చు, రేపు పొద్దున కానీ. ఇప్పుడు వీటిని తిరిగేద్దాం, ఓకేనా? విడతాయి, కంగారు పడక్కర్లేదు, అన్నీ విడిపోతాయి. ఈ గంట ఇలా కలుపుకున్నాం అనుకోండి, ఈ ఈ విధంగా కలుపుకున్నప్పుడైతే మీకు వెనకాతల తోకలు కూడా రావు, ఎక్కువ తోకలు రాదు. లేకపోతే కొంతమంది పల్చగా అయిపోయి తోకలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఆ తోకలు తోకలు అంటే చూపిస్తాను మీకు. ఇదిగో ది ఈ ఇది ఆ పైన వచ్చింది చూసారా, అది మళ్ళీ ఇక్కడ ఎక్కువ పడిపోతాయి అన్నమాట. ఇలా ఇలా ముక్కలు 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 ఎక్కువ పడతాయి. అలా పడకుండా ఇలా రావాలన్నమాట. అందుకోసం ఆ విధంగా ఆ లూజ్ కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత తీసేద్దాం. కొంచెం ఎర్రబడాలి. కొన్ని ఎర్రబడ్డాయి కదా, అవి తీసేయచ్చు, తీసేద్దాం. ఇదిగో సరే, కొంచెం బాగా నూనె పోడ్చి, ఆయిల్ ఏం పీల్చదు, కంగారు పడక్కర్లేదు మీరు. బాగా సంగతి అంతే. ఇలా చేసి చూడండి, ఓకేనా? అయిపోయింది, బూర్లు అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.